మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
కోహినూరు వజ్రం కన్నా కోటి రెట్ల కాంతివి నువ్వే, మా కంటి పాపవు నీవమ్మా.
మా ఇంటి దీపము నీవమ్మా.
మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
గులాబీని అందానికి సలాము చేస్తుంది, మల్లె పువ్వుని నవ్వులకి గులాము అవుతుంది.
సూర్యుడిలో తేజస్సు నీ యశస్సు కావాలి, చంద్రవంక చల్లదనం నీ మనస్సు కావాలి.
ఆకాశం నిద్దురపోతే మేల్కొనే తారవు నీవే,
మా కోసం మళ్ళీ పుట్టిన మహాలక్ష్మి నువ్వే,
మా గుండెను ప్రమిదను చేశావు,
మా ఆశల ప్రతిమవు అయ్యావు.
మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి. దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
కోయిలని పాటలకి స్వర రచన చేసింది, నెమలిని ఆటలకి నాట్యం నేర్పింది.
తాతయ్య నానమ్మ తలపులన్నీ నీ ధ్యాసే, మరు జన్మలో నీ బిడ్డలుగా పుడదామని ఆసే.
అమ్మా నాన్నలకు దేవుళ్ళిచ్చిన వరము,
అదృష్టం ఆనందం కలగలిపిన నీ రూపం.
ఫలానా పాపకు తండ్రిని నేనంటూ చెప్పుకునేనే గర్వించాలమ్మా. మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
కోహినూరు వజ్రం కన్నా కోటి రెట్ల కాంతివి నువ్వే, మా కంటి పాపవు నీవమ్మా, మా ఇంటి దీపం నీవమ్మా.
లా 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 లా.
బెజవాడ కృష్ణమ్మ పుష్కరాలకెళ్ళితే, మల్లన్న జాతరకెళ్ళితే, పుష్కరాలకెళ్ళితే, మల్లన్న జాతరకెళ్ళితే, పట్ట పట్టాయి బాగా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and it's to you.
సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో దుర్గా పావనికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం, అదేవిధంగా ఎవరైతే ఈ పాపని అడాప్షన్ చేసుకున్నారో సాలా సదాప్స్, అముదా సదాప్స్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు. ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన వారికి మరియు ఈ కార్యక్రమాలకి సహకరిస్తున్న డాక్టర్ బెజవాడ రవికుమార్ గారికి, అందరూ డాక్టర్స్కి, లాయర్స్కి, ఎవరైతే సంయుక్త సేవా సంస్థ నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో భాగస్వామ్యం అయిన ప్రతి ఒక్క దాతకి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. ఎందుకంటే ఒక బృహత్తరమైన కార్యక్రమం ఇది. నిరాదరణకు గురైన పిల్లల మంచి చెడులు చూస్తూ వారి పుట్టినరోజులు కూడా ఘనంగా జరపడం ఎంతైనా అభినందనీయం. ఇలాంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్న వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సురేంద్రకి మా హృదయపూర్వక అభినందనలు మరియు ఆశీర్వాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉందని, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాలను చూసుకొని ఇన్స్పిరేషన్గా తీసుకొని 10 మందికి మంచి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సురేంద్ర గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు దుర్గా పావని మన విద్యార్థిని పుట్టినరోజు సందర్భముగా సంయుక్త సేవా సంస్థ పెద్దల యొక్క ఆధ్వర్యంలో ప్రధానంగా దీనికి నాంది గౌరవనీయులు గంగపట్నం సురేందర్ గారు. ఆయన యొక్క ఆలోచన ఫలితాలే ఈరోజు సంయుక్త సేవా సంస్థ నిలిచింది. మరి ఈ అమ్మాయి దుర్గా భవానికి పుట్టినరోజు వేడుకలు మన సంస్థలో అందరి ఎదుట జరుపుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఈమె రాబోయే రోజుల్లో కూడా ఎక్కువ పుట్టినరోజు పండుగ జరుపుకోనాలి, మంచి ఆరోగ్యంతో చేకూర్చుకోవాలి, విద్యాబుద్ధులు కూడా చక్కగా నేర్చుకొని మంచి విద్యారంగంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తూ మంగళాశాసనిస్తున్నాను. Thank you so much. May God bless you in all means.